tularasi వారికి ఈ 2025 ఉగాది పండుగ నుండి మళ్ళీ ఉగాది వరకు కూడా ఎలా ఉండబోతుంది అంటే బాగుంది, యోగదాయకముగా ఉంటుంది అని చెప్పవచ్చును. ఆదాయము 11, వ్యయం 8, రాజపూజ్యత 2, అగౌరవము 2. కానీ మీరు ఇన్నాళ్ళ నుంచి పడినటువంటి కష్టము ఏదైతే ఉందో అదంతా కూడా పోయి చాలా అనుకూలించేటువంటి విధానముగా ఈ సంవత్సరము ఉండబోతూ ఉన్నది. అన్ని రకాల వాళ్లకు, వ్యాపారస్తులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, ఎవరైనా కావచ్చు, రైతులకు కానీ చాలా అంటే చాలా యోగదాయకముగా ఉండబోతున్నది. అన్ని రంగాల వాళ్లకు అనుకూలమే. అప్రయత్నముగా మీరు గతంలో డబ్బు కావాలి అవసరానికి అని ఎంతోమంది దగ్గర అడిగిండవచ్చును, లేదా అనేక రకాలుగా ప్రయత్నాలు చేసి ఉండవచ్చును. కానీ ఇప్పుడు అప్రయత్నముగా ధనలాభము అనేటువంటిది ఉన్నది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
మీరు ప్రయత్నము చేయకుండానే, అంటే గతంలో అడిగారు కదా, ఇదిగో మా దగ్గర అప్పుడు లేక ఇవ్వలేకపోయినామని వాళ్లే వచ్చి ఇవ్వడం కానీ, లేదా మీరు కనపడితే చాలు అరే అప్పుడు అడిగాడు కదా ఇప్పుడు అనుకూలంగా ఉంది అని మీకు తెలియజేయడం కానీ, లేదు మీరు వాళ్ళు అడగకుండానే తెచ్చి ఇవ్వడం కానీ, ఇలాంటివి ఏవైనా సరే మీరు చేసేటువంటి పనుల్లో అప్పుడు చేసినటువంటివి మిగిలిపోయినవి కానీ, లేదా మీకు రావాల్సినటువంటి డబ్బులు ఏమైనా ఉంటే కానీ అప్పులు తెచ్చి ఇవ్వడం అనేది జరుగుతుంది గాక. భూముల వలన బాగా విపరీతముగా కలిసి రావటం జరుగుతుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు తప్పకుండా లాభాలు ఉంటాయి. ఉద్యోగాలు చేసేటువంటి వాళ్లకు ప్రమోషన్లు రావటం జరుగుతుంది. శాలరీలు పెరుగుతాయి. ఉన్నతమైనటువంటి ఇదికి మీరు వెళతారు. అలాగే ఈ సంవత్సరము వివాహం అనేటువంటిది కావాల్సిన వాళ్ళకు అవుతుంది. సంతానం పరంగా కావాలి సంతానం అనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగము. ఇంకా మేము కొత్త కొత్త ప్రయోగాలు చేసి మీరు చేసేటువంటి వ్యాపారాలలో కొత్త ప్రయోగాలు చేసి అందరికీ చేరువయ్యే విధముగా ఏం చేస్తే బాగుంటుంది కొత్త వ్యాపారాలు అని ఆలోచన చేసి దానికి తగినటువంటి నిర్ణయం అనేటువంటిది తీసుకొని తదనుగుణంగా అడుగులు ముందుకు వేస్తారుగాక.
చాలా పట్టుదలగా సాధిస్తారు. ఎందుకంటే గతంలో చేసి బాగా తీవ్రమైనటువంటి ఇది ఉంటుంది. ఈ సంవత్సరం కొంచెం అనుకూలత అని మీకు అనిపిస్తే ఈ అనుకూలతను నేను పోగొట్టుకోకూడదు, ఎలాగైనా దీన్ని సాధించాలి అని రాత్రి పగలు మేల్కొని దాని మీదనే శ్రద్ధ పెట్టి విపరీతముగా తిరిగి చేయడం అనేది జరుగుతుంది. కొత్త కొత్త వాళ్లతో పరిచయాలు పెరుగుతాయి, డబ్బు గల వాళ్లతో పరిచయాలు పెరుగుతాయి. డబ్బు వాళ్ళు పెడతారు, మీ తెలివితేటలతో పని చేసుకోవటం అనేది జరుగుతుంది కాక. ఇక గవర్నమెంట్ ఆఫీసర్లకు చాలా యోగదాయకముగా ఉన్నది. గవర్నమెంట్లో పనిచేసేటువంటి వాళ్లకు అద్భుతముగా ఉండబోతున్నది. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది. మంచి మంచి అవార్డులు సాధిస్తారు, మంచి సినిమాలు తీస్తారు. అంతేకాకుండా రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు పదవీ యోగం అనేటువంటిది ఉన్నది. మీరు ఇంట్లో కూర్చున్నా పిలిచి పదవి ఇవ్వటం అనేది జరుగుతుంది గాక. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది, బాగుంది. ఇంకా కొంచెం శ్రమ పడ్డారు అంటే మంచి మెడల్స్ సాధిస్తారు గాక. ఈ సంవత్సరము tularasi వాళ్ళు ఒక వెలుగు వెలుగుతారు అనేటువంటిది ఉన్నది అని తెలియజేస్తూ జయోస్తు.